Welcome to studiontelugu. మార్కాపురంలోని లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో ఈ ఏడాది స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు తెలిపారు.
బ్రహ్మోత్సవాలకు సంబంధించిన గోడ పత్రికను ఆలయ ఈవో గోలమారి శ్రీనివాసరెడ్డి మరియు రథసప్తమి కమిటీ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సోదరులు తెదేపా పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి ఆవిష్కరించారు. ఈ నెల 11 నుంచి ప్రారంభమై 23తో ముగుస్తాయన్నారు. 12న జరిగే స్వామివారి కళ్యాణానికి సుమారు 25,000 మంది భక్తులు హాజరవుతారన్నారు. 15న శేషవాహనం, 17న పొన్న వాహనం, 18న హనుమంత వాహనం, 19న గరుడ వాహనం, 20న గజ వాహనం, 21న రథోత్సవం జరుగుతాయన్నారు.
శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. స్వామివారి తిరునాళ బ్రహ్మోత్సవాలు చైత్రశుద్ధ పౌర్ణమి నుంచి 16 రోజుల వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. రేపు 11వ తేదీ రాత్రి అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమం దీక్షతో ఉత్సవాలు మొదలయ్యి 12వ తేదీ శనివారం అనగా రాత్రి ఉదయం ధ్వజారోహణం, రాత్రికి రాయబారము ఎదుర్కోవాల. తర్వాత సూర్యవాహనంలో స్వామివారు 4 మాడవీధుల్లో ఉత్సవం నిర్వహించుకొని బ్రహ్మోత్సవాల కళ్యాణ వేదికగా మీదికి వెళ్ళి స్వామివారు ఆదివారం ఉదయం 4 గంటల నుంచి కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తులు 12వ తేదీ రాత్రి శనివారం తెల్లవారి ఆదివారం కళ్యాణోత్సవం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళా 13 తేదీ చంద్రవాహనం, 14వ తేదీ సింహవాహనం, 15వ తేదీ శేషవాహనం, 16వ తేదీ జాలివాహనం, 17వ తేదీ పొన్నవాహనం, 18వ తేదీ హనుమంత వాహనం, 19వ తేదీ గరుడ సేవ. ఆ రోజు బ్రాహ్మణులకు ఊరు మొత్తం గ్రామం మొత్తం అందరికీ కూడా బ్రాహ్మణ సమారాధన, గరుడ సమారాధన కూడా జరుగుతుంది. తర్వాత 19వ తేదీ గజవాహనం ఎల్లటేనుగు అని చెప్పి అంటాము. తర్వాత 20వ తేదీ ఎల్లటేనుగు గజవాహనంతో స్వామివారు బ్రహ్మోత్సవాల రథోత్సవం, మహారథోత్సవం 21వ తేదీ సోమవారం రోజు సాయంకాలం 5 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఈ రథోత్సవానికి దాదాపు 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా భక్తులు ఇచ్చేసి స్వామివారిని రథోత్సవంలో అందరూ కూడా దర్శనం చేసుకుంటారు. తర్వాత 22వ తేదీ అశ్వవాహనం, 23వ తేదీ హంసవాహనంతో స్వామివారు పూర్ణాహుతి కార్యక్రమాలు స్నపన చక్రస్నానంతో ముగించుకొని స్వామివారు మళ్ళా గృహప్రవేశం చేస్తారు. తర్వాత వసంతోత్సవాలు 4 రోజులు 16 రోజుల పండుగతో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. జై శ్రీమన్నారాయణ.